Baby, దించుకున్న నీ తల, ముంచుకొచ్చే నీ దుఃఖం చూస్తూ ఉంటే మేము ఊహించిందే జరిగిందని అర్థమవుతోంది.
ఇప్పుడు అర్థమైందా బేబీ? పిల్లల పెళ్లి విషయంలో పెద్దవాళ్ళు ఎందుకు నిర్ణయాలు తీసుకోవాలో అర్థమైందా? పరుగులు తీసే మీ వయసు ఎదురు దెబ్బ తినకూడదనే పెద్దవాళ్ళ తాపత్రయం. మా మాట కాదని నువ్వు వేసిన అడుగు వల్ల నువ్వు పొందిందేమిటో పోగొట్టుకున్నదేమిటో ఒక్కసారి నీకై నువ్వే ఆలోచించుకోమ్మా.
బాబుగారు, ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అందుకని హోటల్ నుంచి క్యారేజ్ తీసుకొచ్చాను.
హోటల్ భోజనమా? మీరు తినలేరు, ఎందుకంటే హోటల్ వాళ్ళు చేసే ఏ పదార్థంలోనూ ప్రేమ అనేది కలపరు కాబట్టి.
అదేంటి బాబు, భోంచేయకుండానే లేచిపోతున్నారే?
నాకు ఆకలి కాలేదు, నువ్వు వెళ్ళి భోంచేయి.
నాకు తెలుసు బాబు, రేఖమ్మ తన చల్లటి చేతులతో ఆప్యాయంగా అన్నం పెడితేనే మీరు తినగలరు. చూడు బాబు, అమ్మగారు ఇల్లు వదిలిపెట్టి అప్పుడే వారం అయిపోయింది. సంసారంలో వచ్చే కలతల్ని సర్దుకుపోతేనే ఆ కాపురం కలకాలం నిలుస్తుంది బాబు. నా మాట విని మీరు వెళ్ళి రేఖమ్మకు నచ్చజెప్పి తీసుకురండి బాబు.
నేను వెళ్ళి నచ్చజెప్పి తీసుకురావాలా? ఏ, తనే రావచ్చుగా, ఈ ఇల్లు తనది మాత్రం కాదా?
అది నా ఇల్లే అయితే జరిగిన చిన్న గొడవకి కోపంతో నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని ఎందుకు చెప్పాలి?
కోపంతో భర్త ఒక మాట అన్నంత మాత్రాన కాపురాన్ని కాదనుకోవటం మంచిది కాదమ్మా. నా మాట విని జరిగింది మర్చిపోయి అతని దగ్గరికి వెళ్ళిపోమ్మా.
ఎన్ని రోజులు నేను రాకపోతే కనీసం ఆయనన్నా వచ్చి నన్ను తీసుకెళ్ళొచ్చుగా.
అతనే వచ్చి పిలవాలని నువ్వు, నువ్వే రావాలని అతను, ఇద్దరూ పంతం పట్టి కూర్చుంటే pachani kapuram పాడైపోయే ప్రమాదం ఉందమ్మా.
సంసారం అనే సాగరంలో ఆటుపోట్లు సహజం. ఆలు మగలు వాటిని తట్టుకుని దాంపత్యం సాగించాలి. ఆస్తిని అంతస్తుని చివరి కన్నవారిని కూడా వదులుకొని మీ జీవితంలో కడుగు పెట్టింది రేఖ. నా మాట విని మీరొక్కసారి దాని కళ్ళెదురు కనిపిస్తే అన్ని అపార్థాలు తొలగిపోతాయి. మళ్ళీ మీ జీవితం స్వర్గంగా మారుతుంది. రేపే నేను మా అత్తగారు ఊరు వెళ్తున్నాను. నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నా భార్యను నా ఇంటికి తీసుకెళ్ళటానికి.
నువ్వు పొమ్మన్నప్పుడు పోయి రమ్మన్నప్పుడు వస్తుందనుకున్నావా?
మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం ఇంకా తెగిపోలేదని అనుకుంటున్నాను. అందుకే తను నాతో వస్తుందనే నమ్ముతున్నాను.
ఇక్కడే ఉండు, అమ్మాయిని పిలుస్తాను. సారీ మిస్టర్ గోపి, రేఖ నీతో రావడానికి ఒప్పుకోవడం లేదు.
నేను తన కోసం వచ్చానని చెప్పారా?
చెప్పాను. బాధ్యత గల కన్న తండ్రిగా నీతో వెళ్ళమని, తన కాపురాన్ని సరిదిద్దుకోమని చెప్పాను. కానీ ఆ ఇంటితో గానీ ఆ మనిషితో గానీ తనకి ఏ సంబంధం లేదని ఖచ్చితంగా చెప్పింది.
ఆ మాట నా ఎదుటికొచ్చి చెప్పొచ్చుగా.
నీ మొహం చూడ్డానికి ఇష్టం లేదని చెబుతుంటే నీ ఎదుటికి ఎలా వస్తుంది? You can go.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.